కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తున్నాను. మీరు నమ్మదగిన దేవుడు, అద్భుతములు ఆశ్చర్యములు జరిగించే దేవుడు తండ్రి. ఏ పరిస్థితులలోనూ మమ్మల్ని విడిచిపెట్టు దేవుడు కాదు రాజా. మీ రక్తముతో మమ్మల్ని కడిగి శుద్ధీకరించారు, పవిత్రపరిచారు. మీ పవిత్రమైన నామమును బట్టి నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న బిడ్డలందరికీ, అందరి కుటుంబాలలో తండ్రి ఉన్న సమస్యల్ని దయచేసి పరిష్కరించండి అయ్యా. ఎందరో బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు తండ్రి. ఎంతోమంది నాయన ఫోన్ల ద్వారా వారి సమస్యలు చెబుతుంటే వారికి ఏం చెప్పాలనో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను ప్రభా. దయచేసి మీరు కనికరించండి, కనికరించండి. మీ కృప వారి మీద ఉంచి నడిపించండి. బిడ్డలను ఓదార్చగలిగిన వారు మీరే, ధైర్యపరచగలిగిన వారు మీరే, స్వస్థపరచగలిగిన వారు మీరే తండ్రి. నా ప్రభ, రక్షించేవారు కూడా మీరే. కాబట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాము తండ్రి. దయచేసి ఈ విషయంలో కృప చూపెట్టి కార్యము చేయండి. ప్రతి కుటుంబంలో, ప్రతి కుటుంబంలో కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. July మాసం 23వ తారీఖు 2024 మంగళవారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము 22వ వచనమే. హిజ్కియా రాజు మరణ వార్త విని తన ముఖమును గోడవైపు తిప్పుకొని ఆయన పశ్చాత్తాపపడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మన ముఖమును దేవుని వైపు తిప్పాలి, మన ముఖము ప్రజల వైపు తిప్పాలి. సొలొమోను తన ముఖాన్ని ప్రజల వైపు తిప్పి వాళ్ళను దీవించాడు. దేవుని వాక్యంలో రెండవ రాజుల గ్రంథము 29వ అధ్యాయము 29వ వచనం. అహజ్యా కుమారుడైన యెహోరాము ఏలుబడిలో 11వ సంవత్సరమందు యూదాను ఏలనారంభించాడు.
యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజెబెలునకు వినబడెను గనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టి చూచుచుండగా అని వాక్యము సెలవిస్తుంది. యెజెబెలు తన ముఖానికి రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెడుతూ ఉంది. ముఖానికి రంగు, శిరోభూషణములు, ఈ రీతిగా ఆమె తాను అలంకరించుకొన్నది. ప్రియులారా, మన ముఖము దేవుని స్వరూపమై ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడిన మాట, దేవుడు తమ పోలిక చొప్పున తమ స్వరూపంలో నరులను చేయుదము అని అనుకుని మనల్ని చేశాడు. ఆడబిడ్డైనా మగబిడ్డైనా దేవుని స్వరూపమే. మనకు వారి ముఖంలో ఏవైనా నచ్చినా నచ్చకపోయినా వారు దేవుని స్వరూపమే. ప్రియులారా, గమనించాలి, దేవుని స్వరూపంలో ఉన్నటువంటి బిడ్డలు దేవుడు మనకిచ్చినటువంటి ఆ ముఖము, ఆ అందము, ఆ సౌందర్యము చాలు. ఆ కనుబొమ్మలు కానీ, పెదములు కానీ, లేక ముఖము కానీ వేరే రంగులతో మనము అలంకరించుకొనకూడదు. ఎందుకంటే దేవుని స్వరూపముగా దేవుడు మనల్ని ఆయన పోలికలో, ఆయన స్వరూపంలో చేశాడు. కాబట్టి దేవుని యొక్క స్వరూపమునకు, పోలికకు మనము రంగులు వేయుదమా? ఆలోచించండి. శిరోభూషణములను ధరించుకుందమా? ఆలోచించండి. ముఖంలో అమర్చబడిన చెవి ముక్కులకు తద్దులు లేనిపోనివన్నీ కూడా దానికి తగిలించుకుందమా? ఆలోచించండి. మీరు దేవుని స్వరూపము, దేవుని పోలిక అనే మాట మర్చిపోకండి. ఆ కృపగల దేవుడు మన మీద అసహించుకుని రీతిగా, మనల్ని బట్టి బాధపడు రీతిగా ఉండకూడదు. దేవుడు మనల్ని ఎలాగ పుట్టించాడో ఆ రీతిగా ఉండి మనము చనిపోతే ప్రభువు నిజంగా సంతోషిస్తాడు. ముఖానికి రంగులు వేసుకోవడం, శిరోభూషణములను ధరించుకోవడం, ఇవన్నీ కూడా యెజెబెలుకు సంబంధించినటువంటివి.
ఈ రోజున ప్రభు బిడ్డలు చాలామంది, దేవుని పేరు పెట్టబడిన బిడ్డలు చాలామంది వారి ముఖాలకు ఎన్నో రంగులు, వారి పెదాలకు ఎన్నో రంగులు, వారి కనుబొమ్మలకు ఎన్నో ఫ్యాషన్లు, ఇలాంటివన్నీ కూడా ఆడబిడ్డలు కూడా చేస్తున్నారు, మగపిల్లలు కూడా చేస్తున్నారు. దయచేసి గమనించాలి. ఒక్కటి మీరు ఆలోచించాలి, ఎప్పుడు కూడాను ఆ కృపగల దేవుని సన్నిధానంలో మీరు కూర్చొని ఆలోచించి, నన్ను దేవుడు ఆయన పోలికలో ఆయన స్వరూపంలో చేశాడు గనుక ఆయనకు ఉన్నటువంటి ఆ శ్రేష్టమైన అందాన్ని నేను చెడగొట్టకూడదు అనేటటువంటి గొప్ప ఆలోచనతో మనం బ్రతకాలి. అప్పుడే ప్రభుల వారు మనల్ని సరే అని సంతోషిస్తాడు. యెజెబెలు ఆ రీతిగా చేసుకొని కిటికీలో నుండి తొంగి చూశాది. అయితే యెహూ గుమ్మము ద్వారమున ప్రవేశించి ఆమె అతన్ని చూసి, నీ యజమానుని చంపినవాడా, జిమ్రీ వంటివాడా, నీవు సమాధానముగా వచ్చుచున్నావా అని అడిగాది. అతడు తల ఎత్తి కిటికీ తట్టు చూచి, నా పక్షమున ఉన్నవారెవరని అడుగగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి తొంగి చూశారు. వెంటనే దీనిని కింద పడదోయండి అని అతడు చెప్పగా ఆమెను కింద పడదోశారు. ఆమె రక్తము కొంత గోడ మీద గుర్రముల మీద చిందాది. మరియు గుర్రముల చేత అతడు దాన్ని తొక్కించాడు. యెజెబెలుకు పట్టిన గతి ఎంత భయంకరమైనదో! దేవునికి భిన్నంగా ప్రవర్తించి ఆ దేవునికి బదులుగా బయలును ప్రజలకు పరిచయం చేశాది. అటువంటి దుర్మార్గురాలు ఇప్పుడు తన ముఖమునకు రంగులు కూడా వేసుకున్నది. తన శిరోజ ఆభరణాలు, తన శిరస్సుకు ఆభరణాలు కూడా ధరించుకున్నది, శిరోభూషణములను ధరించుకున్నది. ప్రియులారా, అందం కోసం దేవుని బిడ్డలైన మనము ఏదో ప్రాకులాడి అది చేయాలి ఇది చేయాలి అనుకోకండి. ప్రభు మనకిచ్చిన అందం చాలు. జాగ్రత్తగా మనం దాన్ని కాపాడుకొని ప్రభు సన్నిధానంలోకి రావాలి, పోవాలి. దేవుని కృప మీకు తోడుగా ఉండాలి.
ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలను గూర్చి చెప్పబడిన మాట రెండవ దినవృత్తాంతాలు 29వ అధ్యాయము 5-6 వచనాలను చదువుతాను చూడండి. వారికి ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, లేవీయులారా, నా మాట ఆలకించుడి. ఇప్పుడు మిమ్మును మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరుల దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలంలో నుండి నిషిద్ధ వస్తువులనన్నింటినీ బయటికి తీసుకొని పోవుడి. మన పితరులు ద్రోహులై దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు పెడముఖము పెట్టుకొని దానిని అలక్ష్యము చేసిరి. దేవుని యొక్క నివాసము మీద పెడముఖము పెట్టుకొని దానిని అలక్ష్యము చేసిరి. తరువాత మరియు వారు మంటపము యొక్క ద్వారములను మూసివేసి దీపములను ఆర్పివేసి పరిశుద్ధ స్థలమందు ఇశ్రాయేలీయుల దేవునికి ధూపము వేయక దహన బలులను అర్పింపకయు ఉండిరి. పితరులైన ఇశ్రాయేలీయులు చేసినటువంటి ఆ ద్రోహమైన కార్యాలు, దేవుని మందిరం విషయంలో పెడముఖం పెట్టి వారు అలక్ష్యము చేయటానికి కారణాలు ఈ రీతిగా రాయబడ్డాయి. వారు మంటపం యొక్క ద్వారములను మూసివేసి దీపస్తంభాలను ఆర్పివేసి పరిశుద్ధ స్థలమందు ఇశ్రాయేలీయుల దేవునికి ధూపము వేయక దహన బలులు అర్పింపకయు ఉండిరి. దేవుని పిల్లలారా, గమనించాలి. దేవుని మందిరానికి మనము పెడముఖం పెట్టి అలక్ష్యము చేస్తే మన జీవితంలో ఈ అవలక్షణాలన్నీ కూడా ఉంటాయి. చూడండి, మంటపం యొక్క ద్వారములను మూసివేసి దీపములను ఆర్పివేసి, అంటే ప్రస్తుతము ఆత్మీయంగా మనము ఆలోచన చేస్తే దీపము ఆర్పివేసి అనగా పరిశుద్ధాత్మని ఆర్పివేసి పరిశుద్ధ స్థలమందు దేవునికి ధూపం వేయక, ధూపం అంటే ప్రార్థన చేయక, తరువాత దహన బలులను అర్పింపకయు ఉండిరి. దహన బలులు అంటే దేవునికి అర్పించవలసినటువంటి దహన బలులు అర్పించకుండా పోయారు. ప్రస్తుతం దేవుని పిల్లలైన మనము ఆ సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధానంలో మనము బలి కావాలి.
ఆ దేవునికి మన జీవితాన్ని సంపూర్ణంగా సమర్పించుకోవాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ఈ రోజున ఇటువంటి కార్యాలు నీ జీవితంలో జరుగుతున్నాయా లేదా ఆలోచన చేయండి. దేవుని పిల్లలుగా మీరు ఈ మాటలను అంగీకరించి అందులో మీరు మార్పు చెందుదురుగాక. జ్ఞానమును దేవుడు మీకు ప్రసాదించునుగాక. ఆమెన్. ఆమెన్.